మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, మొక్కనుమగా నాలుగు రోజులు వైభవంగా జరుపుకుంటారు. అందులో భోగి రోజు భోగి పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. భోగి రోజు రేగి పండ్లను భోగి పళ్ళగా పిల్లలపై పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని భోగి పండ్లు అంటారు. ఇలా భోగి రోజు రేగి పండ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయటం వెనుక పరమార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేగి పండ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడి వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పండ్లను తిన్నారని, పండ్లను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పండ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తొలతూగుతారని హిందువులు భోగి రోజు తమ పిల్లలపై భోగి పండ్లు పోస్తారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవటానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ పోస్తారు. ఇలా భోగి రోజు రేగి పండ్లు పోయటానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలమనే పేరు వచ్చింది. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండే ఈ రేగి పండ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి పిల్లల శరీరంలోకి వెళ్తుంది. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. భోగి పళ్ళను సాధారణంగా ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు పోస్తారు. కానీ పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా బేసి సంవత్సరాలలో భోగిపళ్ళు పోస్తారు.
ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగి పండ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్ముతారు. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఎలా పోయాలో తెలుసుకుందాం. భోగి రోజు సాయంత్రం పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోపెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణ్యాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షతలు ఉంచుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుప్రక్కల పెద్దవారు గుప్పెట నిండా భోగిపళ్ళు తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూరహారతి ఇచ్చి అక్షతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలమిచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. చెడు సావాసాలకు, వ్యసనాలకు గురి కాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఎదగాలని సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలని భోగి రోజు రేగి పండ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పండ్లు పోస్తారు. ఈ రోజు ఇలా పోస్తే తప్పక సంతానం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగి పళ్ళను పోయటం వెనుక ఉన్న పరమార్థం.
రేగిపండ్లు పుల్ల పుల్లగా తేయతేయగా ఉంటాయి. రేగిపండ్ల గురించి ఈ విషయం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. తమ పిల్లలు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా కాకపోయినా నేటి పోటీ ప్రపంచాన్ని తట్టుకునే రీతిలో మంచి మేధస్సు కలిగి ఉండాలని ప్రతి తల్లి తండ్రి కోరుకోవటంలో ఆశ్చర్యమేమీ లేదు. దీనికోసం వారు పడే అవస్థ అంతా ఇంతా కాదు. పిల్లల బాల్యాన్ని పణంగా పెట్టి వారు ఆ క్లాసు ఈ క్లాసు అని పంపటమే కాకుండా మిగిలిన పిల్లలతో పోల్చుతూ వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది పిల్లల్లో సానుకూల ఫలితాలు ఇవ్వదు. ఇక ఆర్థిక స్తోమత కలిగిన వారైతే జ్ఞాపకశక్తి కోసమంటూ ఏవేవో మందులు, బిళ్ళలు, సిరప్లను కొని తెచ్చి మరీ వాడుతున్నారు. అదే సమయంలో తమ పిల్లల్లో మానసిక ఎదుగుదల సరిగ్గా లేదని తెలిస్తే ఇక ఆ తల్లిదండ్రులు పడే పాట్లు అంతా ఇంతా కావు. అందరిలా ఆడుకోలేక, ఒకచోట కుదురుగా కూర్చోలేక ఆ చిన్నారులు చేసే అల్లరి తల్లిదండ్రులను గాబరాకు గురిచేస్తుంది. సాధారణంగా చిన్నపిల్లల్లో మెదడు సరైన రీతిలో ఎదుగుదల మొదటి మూడు నెలల్లోనే స్పష్టంగా తెలుస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఏడాది రెండేళ్లు దాటే వరకు వేచి చూసిన తరువాతే తల్లిదండ్రులు ఆ సమస్యను గుర్తిస్తారు. ఆ తరువాత తమ చిన్నారుల్లోని ఈ లోపాన్ని ఇతరులు ఎవరూ చూడకూడదని వారిని ఇతరుల కంట పడనివ్వకుండా చేయటం నుండి రహస్యంగా చికిత్స చేయించటం వరకు వారు పడేపాట్లు వర్ణనాతీతం. వారు తిరగని హాస్పిటల్స్ ఉండవు. ఇవి ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు, కానీ మన పరిసరాల్లోనే మన పిల్లల మానసిక ఎదుగుదల కోసం ప్రకృతి అందించిన అద్భుతమైన దివ్యౌషధం ఉందనే విషయాన్ని మనం పూర్తిగా విస్మరిస్తున్నాం. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే మనకిక వేలకు వేలు ఖర్చు పెట్టి పిల్లలను ఇబ్బంది పెట్టే పనులు చేసే పనుండదు. అది మరేంటో కాదు, మనం చులకనగా చూసే రేగి పండ్లే. మానసిక ఎదుగుదల అంతగా కనిపించని పిల్లలకు రోజూ ఈ పండ్లు ఇస్తే కొద్ది నెలలకల్లా వారిలో మీరు గొప్ప మార్పును గమనించవచ్చు. పిడికెడు రేగి పండ్లను అర లీటర్ నీటిలో బాగా మరిగించి చల్లారిన తరువాత తేనె కలిపి రాత్రిపూట నిద్రపోయే ముందు తాగిస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రేగిపండు మెదడులోని గ్లుటామిక్ యాసిడ్ని ఎక్కువ పరిమాణంలో ఉత్పత్తి అయ్యేలా చేసి వారిలోని మెదడును చైతన్యపరుస్తుంది. తద్వారా వారి మానసిక ఎదుగుదల క్రమంగా మెరుగుపడుతుంది. పూర్వం చిన్నపిల్లలు సెలవు రోజుల్లో ఈ పండ్లను ఈ కాలంలో సేకరించుకొని చాలా ఇష్టంగా తినేవారు. ఈ పండ్లలో అద్భుత పోషకాలు ఉంటాయి. ఎటువంటి మందులు కొట్టకుండా ప్రకృతి సహజసిద్ధంగా పండే రేగి పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పండ్లు తింటే బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. పూర్వం పిల్లలు ఈ పండ్లను తినటం వల్ల వారికి తెలియకుండానే వీటిల్లోని అద్భుత పోషకాలను వారు పొందారు. ఇవి వారి ఎదుగుదలలో కీలక పాత్ర పోషించాయనటంలో ఎటువంటి సందేహం లేదు. రేగి పండ్ల చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. రేగి పండ్లలో విటమిన్ సి దండిగా ఉంటుంది. ఇది ప్రకృతి సహజసిద్ధంగా మనకు లభిస్తుంది. అదేవిధంగా ఇందులో iron, phosphorus, calcium, niacin, riboflavin, thiamine లాంటి విలువైన పోషకాలు ఉంటాయి. రేగి పండ్లలోని ఔషధ గుణాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీటిని తింటే కడుపులో మంట తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. రేగి పండ్లు తింటే జలుబు చేస్తుందంటారు, కానీ అందులో ఎటువంటి నిజం లేదు. రేగి పండ్లు తరచూ తింటుంటే జలుబు మరియు జ్వరం రాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రేగి పండ్లు మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. అంతేకాదు కండరాలకు కూడా బలాన్ని ఇస్తాయి. శారీరక శక్తి ఇవ్వటంలో వీటికి మించింది మరొకటి లేదు. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి, కాలేయం పనితీరు మరింత చురుగ్గా ఉండటానికి చైనా వారు రేగి పండ్లతో చేసిన టానిక్ తాగుతారు. రేగి పండ్లు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయని జపనీయుల పరిశోధనలో తేలింది. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ రేగి పండ్లు తినటం వల్ల వారికి ఎటువంటి వైరస్ అటాక్ కాకుండా కాపాడుకోవచ్చు. రేగి పండ్లు మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రవాహ వేగాన్ని పెంచి అన్ని అవయవాలకు రక్త సరఫరా అయ్యేలా చేస్తాయి. ఆకలి లేదు అనేవారు రేగి పండ్లు తింటే చక్కగా ఆకలి వేస్తుంది. రేగి పండ్లు తింటే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇవి వెంట్రుకలకు అందాల్సిన రక్త ప్రవాహాన్ని అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి దోహదపడతాయి. రేగి పండ్లు రక్తలేమిని దూరం చేసి రక్తవృద్ధిని పెంచుతాయి. మన శరీరానికి కావలసినంత రక్తం కావాలంటే తరచూ రేగి పండ్లు తినాలి. ఇక ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న జుట్టు తెల్లబడే సమస్యకు ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు ఆకులను మెత్తగా నూరి తలకు రాస్తూ వస్తే అతి త్వరలోనే నల్లటి కురులను మీ సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుందని బాధపడే వారికి ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు బెరడు పైభాగంతో తయారు చేసిన కషాయం నీళ్ల విరోచనాలను తగ్గిస్తుంది. రేగు ఆకులను ముద్దగా నూరి అందులో కొద్దిగా గంధం కలిపి శరీరానికి రాసుకొని అరగంట తరువాత స్నానం చేయాలి. ఇలా చేస్తే చెమటతో కూడిన వాసన పోతుంది. ఇది బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. రేగు చెట్టు బెరడు కషాయం కాసి సేవించిన అన్ని రకాల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. రేగి పండ్లు తింటే ఎలాంటి మలినం లేని శుభ్రమైన రక్తాన్ని వృద్ధి చేస్తుంది. కానీ ఈ మధ్య రేగి పండ్లు తిని బండి నడపటం వల్ల పోలీసుల చేతుల్లో ఉండే బ్రీత్ ఎనలైజర్లు పసిగడుతున్నాయని, మద్యం సేవించిన విధంగా అది అధిక పాయింట్లు చూపిస్తుందని వార్తలు వస్తున్నాయి. దానికి కారణం ఈ పండ్లలో ఉండే ఫినోలిక్ కంటెంట్ వల్లే బ్రీత్ ఎనలైజర్లు పట్టుకుంటున్నాయి. బాగా మాగిన రేగి పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ మద్యం తాగటం వేరు, రేగి పండ్లు తినటం వేరు. రేగి పండ్లలోని పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆ వాసన వాటికి అలా అనిపించి పాయింట్లు రికార్డ్ చేస్తుండొచ్చు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పండ్లు తినటం వల్ల వాసన అలా రావచ్చు, కానీ మన ఆరోగ్యానికి మాత్రం ఎంతో మేలు చేస్తాయి. కేవలం రేగి పండ్లలోనే కాదు, కొన్ని రకాల పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ అధికంగా ఉంటుంది. మరి ఆ పండ్లు తిన్న బ్రీత్ ఎనలైజర్లు పసిగడతాయి. అంత మాత్రాన మద్యం సేవించినట్లు కాదు. కాబట్టి ఈ సీజన్లో మాత్రమే దొరికే రేగి పండ్ల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మకర సంక్రాంతి ఎప్పుడు అని కొంతమందికి సందేహంగా ఉంది. అంటే జనవరి పద్నాలుగో తేదీన లేక జనవరి పదిహేనో తేదీన అని అడగటం జరిగింది. ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి మహాపుణ్యకాలమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలం ఉత్తరాయణం. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి విషయంలో కొన్ని వాదనలు వినిపించేవి. దీనికి కారణమేంటంటే జ్యోతిష శాస్త్రాన్ని ప్రధానంగా రెండు విధాలుగా గణిస్తారు. ఒకటి దృగ్గణితం అని, రెండవది పూర్వగణితమని రెండు పద్ధతులు ఉంటాయి. గ్రహాల స్థితిగతులను అనుసరించి కొంతమంది దృగ్గణిత సిద్ధాంతాన్ని, మరికొంతమంది పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరం దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి పదిహేనవ తేదీ సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. అలానే ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. కాబట్టి సూర్యోదయం సమయం కల్లా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉన్నాడు. కాబట్టి ఈరోజు అనగా జనవరి పదిహేనో తేదీన మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం ఈసారి జనవరి పదిహేనో తేదీ సోమవారం మకర సంక్రాంతి వచ్చింది. అదే ఈ సంవత్సరం పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం స్వస్థ శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతునామ సంవత్సర పుష్యశుద్ధ చతుర్థి అనగా జనవరి పదిహేనో తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం కూడా ఈసారి జనవరి పదిహేనో తేదీనే మకర సంక్రాంతి అయ్యింది. అంటే ఈసారి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న, పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న మకర సంక్రాంతి అనేది జనవరి పదిహేనవ తేదీనే అయ్యింది. ఇంతకుముందు ఈ సమయాల తేడాతో రెండు రోజులు ఈ పండుగను జరుపుకునేవారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అలానే శ్రీశైల క్షేత్రం, శృంగేరి శారదాపీఠంలో ప్రధానంగా పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరించి పండుగలు నిర్ణయించి జరుపుకుంటారు. కానీ ఈసారి ఆ తేడాలు రాకుండా రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి పదిహేనవ తేదీన మాత్రమే మకర సంక్రాంతి రావటం వల్ల ఈసారి అందరూ జనవరి పదిహేనవ తేదీన మాత్రమే మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. కాబట్టి జనవరి పదిహేనవ తేదీ మకర సంక్రాంతి జరుపుకోవటం అందరికీ శుభాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే ఈసారి భోగి పండుగ జనవరి పద్నాలుగో తేదీ జరుపుకోవాలి. భోగి రోజు పిల్లలకు భోగి పండ్లు పోయటం వల్ల వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని అనాదిగా నమ్ముతున్నారు. ఇక మకర సంక్రాంతి జనవరి పదిహేనో తేదీ ఉంటుంది. ఈరోజు మకర సంక్రాంతి పుణ్యకాలం జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది. ఇక ఈ పదకొండు గంటల పదిహేను నిమిషాల ఈ మకర సంక్రాంతి పుణ్యకాలంలో మకర సంక్రాంతి మహాపుణ్యకాలం సమయం వచ్చి జనవరి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల కాలం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం ఒక గంట యాభై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఎవరైతే ఈ మకర సంక్రాంతి మహాపుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో దేవతా అర్చనలు పూజలు చేస్తారు వారికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు దీవిస్తాడు. ఇది అత్యంత శుభకాలంగా అందరూ గ్రహించాలి. ఇక జనవరి పదహారో తేదీ కనుమ పండుగగా జరుపుకుంటారు. అలానే జనవరి పదిహేడవ తేదీ ముక్కనుమగా మొత్తం సంక్రాంతిని నాలుగు రోజులు జరుపుకుంటారు. ఇక ఈ మకర సంక్రాంతి పంచాంగం ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సరం పుష్యశుద్ధ చతుర్థి సోమవారం పూర్వభద్ర నక్షత్రయుక్త మకర లగ్నమందు సూర్యభగవానుడు తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. సూర్యుడు మకర రాశి ప్రవేశం శుక్లపక్షం కావటం వల్ల ప్రజలకు వ్యాధి పీడ కలుగుతుంది, రాజులకు యుద్ధం కలుగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేసిన తిథి చతుర్థి కావటం వల్ల దుఃఖం కలుగుతుంది. వారం సోమవారం కావటం వల్ల వస్తువులకు అధిక మంచు వల్ల నష్టం సంభవిస్తుంది. అలానే పూర్వాహనము రాజులకు నష్టం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల ప్రజలకు పశువులకు క్షయం కలుగుతుంది. ధరలు పెరుగుతాయి. ఇక మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించి చందన లేపనంతో మాధవి అనగా గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకొని అక్షతలు ధారణ చేసి ధనుస్సును ఆయుధంగా చేసుకొని పాడైన గొడుగును ధరించి కాంస్యపాత్ర పట్టుకొని చిత్రాన్నం భుజిస్తూ అశ్వము అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకొని ఈశాన్య దిక్కుగా పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా మకర సంక్రాంతి పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా మకర సంక్రాంతి పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఇలా ఉంటాయి. సంక్రాంతి పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతములు, క్రిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ పురుషుని ద్వాంద నామధేయము వైశ్యులకు శుభము. చందనోదక స్నానం చేయటం వల్ల సుభిక్షం కలుగుతుంది. చర్మవస్త్ర ధారణము రాజులకు బాధను, పసుపును గంధంగా పూసుకొనుట వల్ల పుణ్యస్త్రీలకు హాని. అలానే మాధవి అంటే గురువింద పుష్పాలను ధరించటం వల్ల దుర్జనులకు హాని కలుగుతుంది. అలానే పుష్యరాగములతో కూడిన ఆభరణాలు ధరించటం వల్ల విషము నశించును. కంచుపాత్రను ధరించటం వల్ల దుష్టులకు వినాశనము. చిత్రాన్నము అనగా పులిహోరను భుజించటం వల్ల రోగబాధలు కలుగుతాయి. అలానే మారేడు ఫలాన్ని భక్షించటం వల్ల వర్షాలు తగ్గుతాయి. కొంతము అను ఆయుధాన్ని ధరించటం వల్ల యుద్ధభీతిని, పాడైన గొడుగును ధరించటం వల్ల శుభం కలుగుతుంది. గుర్రాన్ని వాహనంగా చేసుకుని వస్తున్నాడు కాబట్టి అశ్వపాలకులకు హాని కలుగుతుంది, గుర్రాలకు హాని కలుగుతుంది. విచారంతో కూడిన ముఖముతో ఉండటం వల్ల దేశానికి ఆకలి భయము అనగా కరువు కలుగుతుంది. కూర్చొని ఉండటం వల్ల ధాన్యములు వెలలు మరియు వర్షములు మధ్యమముగా ఉంటాయి. సంక్రాంతి పురుషుడు ఈశాన్య దిక్కుకు ప్రయాణం చేయటం వల్ల ఆ దిక్కున గల దేశానికి శుభం కలుగుతుంది. సంక్రమణము పుష్యశుక్ల పక్షమందు జరగటం వల్ల సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలు తామున్న ప్రాంతమును విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. దీని కారణంగా ఆహాకారములతో నిండి ఉండును. చతుర్థి యందు ఉండటం వల్ల దుఃఖం కలుగుతుంది. సోమవారం కావటం వల్ల సుభిక్షంగా ఉంటుంది. ప్రాతకాలం అవటం వల్ల రాజనాశనం కలుగుతుంది.
మకర లగ్నం కావటం వల్ల రాజులకు యుద్ధం కలుగుతుంది. ముహూర్తము ధరల పెరుగుదలను కలిగించును. సంక్రాంతి పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదము కాదు, కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరము వర్షలగ్నము వృశ్చికము. లగ్నమునకు గురువీక్షణ ఉండుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. అయితే చతుర్థ అష్టమ స్థానములందు పాపగ్రహములు ఉండుటచే లగ్నమునకు పాపగ్రహ వీక్షణ కూడా ఉండుటచే కొన్ని ఈతి బాధలు ఇబ్బందులు కూడా ఉంటాయి. సప్తమమున పాపగ్రహములు ఉండుటచే ధాన్యమునకు పాడి పంటలకు ఇబ్బంది లేదు. అలానే ఆర్థిక రంగం బాగుంటుంది. దేశానికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరము జగల్లగ్నము కన్య. లగ్నమునకు పాపగ్రహ వీక్షణ ఉన్నందువల్ల కొన్ని ఈతి బాధలు, రాజకీయ అలజడులు కలిగినను గురువీక్షణ ఉన్నందువల్ల సర్వము అనుకూలంగా ఉంటుంది. దేశము సుభిక్షంగా ఉండగలదు. పాడి పంటలకు లోటు లేదు. పశ్చిమ దేశములందు తొమ్మిది మాసములు దుర్భిక్షము కరువు కలుగును. ఉత్తర దిక్కున సమమగు వెలుగులు కలుగును. తూర్పు దేశ జనులకు దుఃఖము, రాజవిరోధము కలిగి మూడు మాసములపైన సుఖం కలుగును. మధ్య దేశములందు పంటలకు కొరత కలుగును. దక్షిణమున కొన్ని దేశములు అంతర్గత కల్లోలాలకు గురి అవుతాయి. ఈ సంవత్సరము ఆశ్వయుజ మార్గశిర పాల్గుణములు ఉత్తమ ఫలాన్ని కలిగిస్తాయి. వైశాఖ భాద్రపద పుష్యమాసములు అత్యంత క్లిష్టంగా ఉంటాయి. కార్తీకము మధ్యమముగా నుండును. మిగిలినవి యథోచితంగా నుండగలవు. మొత్తంగా సంక్రాంతి పురుషుడు రాక్షస నామధేయం అవ్వటం వల్ల సర్వులకు పీడ. ద్వాంక్షనాయకుడు కావటం వల్ల వైశ్యులకు శుభము. చందనోదక స్నానం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అలసందల అక్షత ధారణ వల్ల హాని కలుగుతుంది. వస్త్రధారణము కృష్ణవర్ణ పట్టు వస్త్రం కావటం వల్ల భయంకరము. పాత్రధారణ కాంస్యపాత్ర అవటం వల్ల దుష్టనాశనం కలుగుతుంది. ఆహారము చిత్రాన్నము అనగా పులిహోర అవటం వల్ల స్త్రీలకు హాని కలుగుతుంది. మారేడు పండును తినటం వల్ల వర్షములు కురియుట, పాడైపోయిన గొడుగు ధరించటం వల్ల శుభకరంగా ఉంటుంది. ధనుస్సును ధరిస్తున్నాడు కాబట్టి ప్రజారిష్టం కలుగుతుంది. ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి తద్దేశ సుభిక్షము అంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అలానే కూర్చొని ఉండటం వల్ల ధరలు మధ్యమంగా ఉంటాయి. చేష్ట చింతా చేష్ట అనగా బాధతో ఉన్నాడు కాబట్టి ప్రజా సౌఖ్యము. కాబట్టి మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈసారి ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మకర సంక్రాంతి రోజు ఈ దానాల్లో ఏది చేసినా అందరికీ అంతా శుభమే జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు రజతం కానీ, భూమిని కానీ, గోవులను కానీ, ధాన్యం కానీ, బియ్యాన్ని కానీ, వస్త్రములను కానీ, పండ్లు కానీ, కాయగూరలు లేదా గుమ్మడికాయ మొదలైనవి దానం చేయటం వల్ల శుభం కలుగుతుంది. కాబట్టి ఈసారి మకర సంక్రాంతి రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి పదిహేనో తేదీనే వస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకొని జరుపుకోవటం మంచిది.
ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా ఇందులోని ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని పాటిస్తారు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయటం వల్ల అందరికీ త్వరగా చేరుతుంది.